హాయ్ అండి, welcome to our channel అమ్మ వంట. ఈరోజు మన వీడియోలో పిల్లలకి, పెద్దలకి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లకి లేదా ఈవినింగ్ స్నాక్స్లకి కానీ ఈ మాదిరిగా చేసుకోవచ్చండి. అదేనండి బ్రెడ్ ఆమ్లెట్. చాలా త్వరగా అండ్ తక్కువ ఇంగ్రీడియంట్స్తో క్విక్గా చేసుకోవచ్చు. ఎలా చేయాలో వీడియోలో చూసేద్దాం పదండి. ముందుగా ఈ బ్రెడ్ ఆమ్లెట్ కోసం ఇక్కడ నేను త్రీ ఎగ్స్ని అయితే తీసుకుంటున్నాను. ఈ త్రీ ఎగ్స్కి త్రీ ఆమ్లెట్స్ అయితే వచ్చాయండి. మీకు ఎన్ని బ్రెడ్ ఆమ్లెట్స్ కావాలో అన్ని ఎగ్స్ తీసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు అందులోనే సన్నగా తరుక్కున్న ఒక మీడియం సైజ్ ఆనియన్, అలాగే మీడియం సైజ్ ఒక టమాటాను కూడా సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే టూ టేబుల్ స్పూన్ కొత్తిమీరను కూడా వేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ కారం, హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, half table spoon garam masala, half table spoon జీలకర్ర పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఈ ఎగ్ మిక్స్ని పక్కన పెట్టుకుందాం. ధనియాల పొడి అనేది ఆప్షనల్ అండి, మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేసేయచ్చు. ఇప్పుడు మనం బ్రెడ్స్ని లైట్గా డ్రై రోస్ట్ అయితే చేసుకుందాం. స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని ఆయిల్ అప్లై చేసి బ్రెడ్స్ని రెండు వైపులా ఈవెన్గా రోస్ట్ అయితే చేసుకొని పక్కన పెట్టుకోవాలి. మీకు ఎన్ని బ్రెడ్స్ అయితే కావాలో అన్ని బ్రెడ్స్ని ఈ విధంగా ఈవెన్గా డ్రై రోస్ట్ చేసుకొని పక్కన పెట్టుకుందాం. తర్వాత తిరిగి అదే ప్యాన్లో మళ్ళీ ఆయిల్ అప్లై చేసి ముందుగా మనం మిక్స్ చేసి పెట్టుకున్న ఎగ్ మిక్స్ని ఆమ్లెట్ లాగా ప్యాన్లో వేసుకోవాలి. తర్వాత రోస్ట్ చేసుకున్న బ్రెడ్ని ఒక సైడ్ పెట్టిన తర్వాత మళ్ళీ రెండో సైడు టర్న్ చేసి పెట్టుకోవాలి. తర్వాత మూత పెట్టి టూ టు త్రీ మినిట్స్ వరకు మీడియం ఫ్లేమ్లో ఫ్రై అవ్వనివ్వండి. తర్వాత రెండో సైడు టర్న్ చేసి టూ మినిట్స్ ఫ్రై అయితే సరిపోతుంది. ఈ విధంగా రెండు వైపులా బాగా ఫ్రై అయిన తర్వాత సైడ్స్ ఫోర్ సైడ్స్ అనేవి ఉంటాయి కదా, అవి ఫోల్డ్ చేసి పక్కకు తీసేసుకుంటే సరిపోతుందండి. మనకు ఎన్ని బ్రెడ్ ఆమ్లెట్స్ కావాలో అన్ని వేసుకొని పక్కకు తీసేసుకుంటే సరిపోతుంది. ఎంతో టేస్టీగా ఉండే బ్రెడ్ ఆమ్లెట్ రెడీ అయిపోతుంది. పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. ఒకసారి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. నేనైతే ఇక్కడ త్రీ బ్రెడ్ ఆమ్లెట్స్ అయితే చేశాను. మార్నింగ్ టిఫిన్ చేసే టైం లేనప్పుడు ఈ విధంగా బ్రెడ్ ఆమ్లెట్ చేసుకున్నామంటే సరిపోతుందండి. చూసారు కదా, చాలా సింపుల్గా అండ్ క్విక్గా చేసుకోవచ్చు. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా కుదిరిందో ఒక కమెంట్ చేయండి. ఇలాంటి సింపుల్ అండ్ క్విక్ రెసిపీస్ కోసం అమ్మ వంట ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.